ఇల్లు. అక్కడ అమ్మ, నాన్న, ఇద్దరు పిల్లలు అర్జున్, ఆనంది ఉంటారు. ఒక ఉదయం అర్జున్, ఆనంది తోటలో ఆడుకుంటున్నారు. అకస్మాత్తుగా ఒక చిన్న పక్షి కింద పడిపోయింది. అయ్యో పాపం, ఇది ఎగరలేకపోతుంది. పిల్లలు పక్షిని జాగ్రత్తగా తీసుకుని ఇంటికి వెళ్లారు. బంగారమా, దీని రెక్క కొంచెం బలహీనంగా ఉంది. కొద్ది రోజులు దీన్ని చూసుకుంటే బాగుపడుతుంది.
దీన్ని మనం సహాయం చేద్దాం.
మన ఇంటికి కొత్త అతిథి వచ్చాడు కదా, పేరు పెట్టాలా?
అవును, దీని పేరు చిన్ను. అప్పటినుంచి పిల్లలు చిన్నును బాగా చూసుకున్నారు. తినిపించారు, పాటలు పాడారు, గాలి తాకనిచ్చారు. పక్షి మెల్లగా బలపడింది. ఒకరోజు చిన్ను ఆనందంగా రెక్కలు ఆడిస్తూ ఎగిరింది. చిన్ను పక్షిన సంతోషంగా పలుకుతూ, ట్వీట్ ట్వీట్, మీరు నాకు కొత్త జీవితమిచ్చారు. నేను ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోను. అది ఆకాశంలో ఎగిరిపోయింది. పిల్లలు కొంచెం బాధపడ్డారు. కాని అమ్మ చెప్పింది, సత్యమైన ప్రేమ అంటే బంధించటం కాదు, స్వేచ్ఛ ఇవ్వటం. పిల్లలు నవ్వుతూ ఆకాశంలో చిన్నును చూసి, మా చిన్న కల ఎప్పటికీ ఎగురుతూనే ఉంటుంది అన్నారు.